ఈరోజు మనం పూజ చేసేటప్పుడు తూర్పు దిక్కున ఎందుకు కూర్చోవాలనే విషయం గురించి తెలుసుకుందాము. కళ్ళెదురుగా కనిపించే సూర్యభగవానుడు ప్రత్యక్ష నారాయణుడు అంటూ ఆరాధిస్తాము. ఆయన తూర్పున ఉదయిస్తాడు కనుక పూజా మందిరంలో కూడా తూర్పు ముఖంగా కూర్చుని పూజించడం శ్రేష్టమని మన పురాణ గ్రంథాలు సూచిస్తూ ఉన్నాయి. దేవుడి పటాలు, విగ్రహాలు ఏ ముఖంగా ఉన్నా పూజ చేసే వ్యక్తి మాత్రం తూర్పు ముఖంగా కూర్చోవాలి అని అంటారు. అలా అవకాశం లేదన్నప్పుడు ఇతర దిక్కులు పర్వాలేదు, కానీ దక్షిణ ముఖంగా మాత్రం పూజించకూడదని అంటారు. అది యమధర్మరాజు దిశ అని. ఇందుకు రామాయణంలోని త్రిజట స్వప్న వృత్తాంతమే తార్కాణం. రావణ కుంభకర్ణ మేఘనాదులు నూనె పులుముకొని ఎర్రని వస్త్రాలు ధరించి ఉన్నారని, వారిని గాడిదలపై ఎక్కించి దక్షిణ దిశ వైపు ఒక స్త్రీ లాక్కొని వెళ్తుందని త్రిజట ద్వారా తెలియజేస్తాడు వాల్మీకి మహర్షి. దక్షిణం మృత్యువుకు ప్రతీక. చనిపోయిన వారికి అపరకర్మలు చేసే దిక్కు దక్షిణమే. అందుకే ఈ దిశగా కూర్చొని దేవుణ్ణి పూజించడం, జపం చేయటం హానికరమని అంటారు పెద్దలు. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.